మునగాకంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా కారపొడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని పది ఎండుమిర్చిని వేసేసేసుకుని అవి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు దీనిలోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకుని ఏవి మాడుకోకుండా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. అదే కడాయిలో కరివేపాకు మునగాకు సమానంగా తీసుకుని క్లీన్ చేసేసుకుని రెండు రోజులు నీడలో ఆరబెట్టుకున్నదండి. అవి వేసేసేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఆయిల్ ఏం వేయవసరం లేదండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇవి పట్టుకుంటే పౌడర్ లాగా అయిపోవాలి. దీన్ని కూడా చల్లారి పెట్టేసుకుని మిక్సీ జార్ తీసుకుని వేయించి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసేసుకుని దానిలోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడ ఉప్పు వేసేసేసుకుని గ్రైండర్ చేసేసుకోవడం అనండి. ఎంతో టేస్టీ అయిన మునగాకు కారప్పొడి రెడీ. రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.